అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పోలి పాడ్యమి ఎప్పుడు ఏ తేదీన వచ్చింది, పాడ్యమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, పోలి తల్లికి దీపాలు ఏ సమయంలో వదలాలి, అలాగే కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసిన వారు చేయని వారు ఎన్ని దీపాలు వదలాలి అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో దేవాలయంలోనూ ఇంట్లోనూ ప్రతిరోజు దీపారాధన చేయటం వలన సకల పాపాలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయి. ఈ మాసంలో చేసే స్నాన దాన జపాలు కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని మనకు కలుగజేస్తాయి. కార్తీక మాసం కార్తీక శుక్ల పాడ్యమితో ప్రారంభమయ్యి అమావాస్యతో ముగుస్తుంది. కార్తీక మాసం నెల రోజులు కూడా దీపారాధన చెయ్యని వారు మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున దీపారాధన చేస్తే కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. మార్గశిర శుక్ల పాడ్యమిని పోలి పాడ్యమి అని అంటారు. ఈ పోలి పాడ్యమి ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, శుక్లపక్షం, పాడ్యమి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి ఆదివారం పగలు పదకొండు గంటల మూడు నిమిషాల నుండి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు సోమవారం పగలు పన్నెండు గంటల వరకు ఈ పాడ్యమి తిథి ఉన్నదండి. పోలి పాడ్యమి జరుపుకోవాల్సిన తేదీ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండు సోమవారం. ఈ రోజున నక్షత్రం జ్యేష్ఠ. పగలు మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి మూలా నక్షత్రం వస్తుంది. పోలి పాడ్యమి రోజు పూజ మరియు నీటిలో దీపాలు వదలవలసిన సమయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల లోపు. ఈ రోజున పోలి తల్లికి ఎన్ని దీపాలను వదలాలి అంటే కొంతమంది ముప్పై ఒక్క ఒత్తులను వదులుతారండి. అంటే నెలకు ముప్పై ఒక్క రోజులకు ముప్పై ఒక్క ఒత్తులను వదులుతూ ఉంటారు. మరికొందరు ముప్పై మూడు ఒత్తులను వదులుతూ ఉంటారండి. నెలకు ముప్పై ఒక్క ఒత్తులు, అలాగే గంగమ్మకు రెండు ఒత్తులు అని వదులుతారు. మరికొందరు ముప్పై ఐదు ఒత్తులు వదులుతారు. నెలకు ముప్పై ఒక్క రోజులు ముప్పై ఒక్క ఒత్తులు, రెండు ఒత్తులు గంగమ్మకి, ఇంకా రెండు ఒత్తులు గణపతికి అని మొత్తం ముప్పై ఐదు ఒత్తులను వదులుతూ ఉంటారు. కానీ ముప్పై మూడు ఒత్తులు వదిలితే చాలా మంచిదండి. మీరు ఎప్పుడూ కూడా బేసి సంఖ్యలోని ఒత్తులను వేసి వదలాలండి. నది దగ్గర వదలలేని వారు మన ఇంట్లో తులసి కోట వద్దనే ఒక పెద్ద పాత్రలో నీటిని తీసుకొని దానినే గంగాజలంగా భావించి అందులో అరటి టిప్పలో ముప్పై మూడు ఒత్తులు కానీ ముప్పై ఐదు ఒత్తులను కానీ వేసి పసుపు, కుంకుమ, అక్షంతలను కూడా వేసి చలివిడి వడపప్పును నైవేద్యంగా సమర్పించి నెమ్మదిగా నీటిలో వదలాలి. కార్తీక మాసంలో కానీ పౌర్ణమి రోజున కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించడం కుదరని వారు ఈ రోజున అంటే పోలి పాడ్యమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించవచ్చు. అలాగే ఈ రోజున ఉసిరి దానం, సాలగ్రామ దానం, దీపదానం చేస్తే చాలా మంచిది. తెలుసుకున్నారు కదండి పోలిపాడ్యం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది, పూజ చేసుకోవాల్సిన సమయం, దీపాలను ఎప్పుడు వదలాలి అనే విషయాలని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.